హలో అండి అందరికీ. ఈరోజు మహాలయ కదా! సో, సడెన్‌గా మేము మానస మందిరంకి వెళ్ళాలని డిసైడ్ అయ్యాము. సో, అందుకే బయలుదేరాం. సో, బయలుదేరినప్పుడైతే మాకు చాలా ఘట్టాలు ఎదురయ్యాయనమాట. సో, అంటే చూసారు కదా! మా వెస్ట్ Bengalలో రోడ్స్ అనమాట. వెస్ట్ Bengalలో ఫేమస్ ఏంటి అంటే అందరూ ఏమనుకుంటారు, రసగుల్లా లేదా తీపి పెరుగు అనేసి అనుకుంటారు. కాదండి. వెస్ట్ Bengalలో ఫేమస్ ఏంటంటే హోల్స్ పడ్డ రోడ్స్, ఇంకా పొల్యూషన్. మా పొల్యూషన్‌కి మెయిన్ కారణం ఈ కంపెనీ అన్నమాట. రేష్మి కంపెనీ. బట్ మనం ఏం చేయలేం. ఎందుకంటే ఆ కంపెనీ మీద చాలామంది బతుకుతున్నారు. సో, ఇదిగోండి హైవే అయితే వచ్చేసామన్నమాట. ఎంత వెళ్ళినా తరగని రోడ్డు. లైక్ అక్షయ పాత్రలా. సో, ఇదన్నమాట. ఇంకేంటంటే ఎప్పటికి వెళ్తామా అనే ఆలోచనలోనే ఉన్నాము. అంటే చాలా ఎండ కూడా ఉండేది ఈరోజు. సో, అందుకే పాపకి కూడా మొహం కప్పేశాను. ఇంకా ఇదిగోండి ఫైనల్‌గా అయితే రోడ్ క్రాస్ అయ్యాం. హైవే క్రాస్ అయ్యాం. ఈ స్వరంగం, లైక్ స్వరంగమేనా నాకు తెలీదు తెలుగులో ఏమంటారో. ఇక్కడ నుంచి క్రాస్ అయ్యాను అన్నమాట. సో, ఇదిగోండి హైవే కూడా వచ్చేసాం. క్రాస్ అయ్యి. ఇంకా ఫైనల్‌గా అయితే ఇంకా అమ్మవారు గుడి దగ్గరికి, అంటే ఇంకా చాలా దూరం ఉంది. కాకపోతే ఇప్పుడు ఒక విలేజ్ అనమాట ఇది. చాలా బావుంటుంది. చాలామందికి అంటే కొంతమందికి విలేజ్ అంటే ఇష్టపడరు. బట్ విలేజ్‌లో ఉన్న లైఫ్ మాత్రం వేరేలా ఉంటుంది. సో, ఇదిగోండి చాలా బావుంటది. ఇటు అటు పొలాల మధ్యలో ఆల్రెడీ నేను ఒక వీడియో చేసి పెట్టాను. సో, అది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టాను. సో, వెళ్ళాము. ఇంకా సడెన్‌గా ప్లాన్ వేసుకొని వెళ్ళాం. యాక్చువల్‌గా ఎవ్రీ మంత్ వెళ్తామనమాట. సో, ఈ మంత్ అయితే స్టార్టింగ్‌లో వెళ్దాం అనుకున్నాం. బట్ కొన్ని రీజన్స్ వల్ల కుదరలేదు. సో, అందుకే ఈరోజు ఎలాగో మహాలయ అనేసి ఇద్దరం స్టార్ట్ అయిపోయాం పాపకు పట్టుకొని. నేను, మా శ్రీవారు. <laughs> సో, ఇదిగోండి మొత్తం పొలాలే. బావుంటుంది. ఇంకా ఇక్కడ మళ్ళీ మనకి ఒక నర్సరీ కూడా ఉందన్నమాట. సో, ఏవైనా చాలా రకాల మొక్కలుంటాయి ఈ నర్సరీలో. సో, ఇదిగోండి నాకు ఇలానే బ్రిడ్జ్ అంటే నాకు చాలా భయం. అందులో ట్రైన్ వెళ్ళే బ్రిడ్జ్ వచ్చిందమ్మా. ఇంకా చాలా భయమేసింది. సో, ఇదిగోండి అమ్మవారి గుడి దగ్గరలో ఉన్నాం. చాలా చిన్నగా కనిపిస్తున్నారు కదా అమ్మవారి గుడి. సో, అక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే ఆ గుడిలో పంతులు ఉండరు. మనమే వెళ్ళి పూజ చేసుకోవాలి. సో, ఇదిగోండి అమ్మవారి గుడి. ఫైనల్‌గా అయితే రీచ్ అయిపోయాం. ఇవన్నీ షాప్లే, కాకపోతే అన్నీ బంద్ అయ్యేసి ఉన్నాయి. కొన్నే విడున్నాయి. సో, అందుకే ఇంకా కోనేరు దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా కాళ్ళు కడుక్కోవడానికి. ఎందుకంటే చాలా దూరం నుంచి వచ్చాం కదా! సో, ఇదిగోండి వాళ్ళిద్దరు ఇక్కడ <laughs> కాళ్ళు కడుక్కున్నాక ఇంకా షాప్‌కి వెళ్ళాం. ఇక్కడ మనకేంటంటే పళ్ళు, పువ్వులు అన్ని రకాలు అమ్ముతారు. కానీ ఇక్కడ అలా కాదు. నువ్వుండలు, ఇంకా బెల్లంతో చేసే ఏవో సంథింగ్ కొబ్బరి ఉండలు ఇలాంటివన్నమాట అమ్ముతారు. సో, ఇదిగోండి ఇవి కూడా అమ్ముతారు. వీటిని తెలుగులో ఏమంటారో మరి నాకు తెలీదు. ఆహ్, ఇదిగోండి ఇక్కడైతే నేనైతే పూజ చేసేసాను. ఇదిగోండి ఈవిడే అమ్మవారనమాట. అంటే ఈ అమ్మవారి పూజ ఒక టైంలో మనకి యాత్ర అనేది జరుగుతుంది. పూజలనేవి జరుగుతుంది. ఆ టైంలో ఈ తల్లికి సంబంధించిన పాములైతే చాలానే ఉంటాయన్నమాట. చాలా ఎక్కడ పడితే అక్కడే మనకు కనపడతాయి. సో, ఇదిగోండి చాలా బావుంటుంది ఆ అమ్మవారి గుడి. ఇంకా నేనిక్కడ పూజ చేసేసాను. సో, ఇక్కడ పాలు ప్రసాదం పెట్టాను. అల్తా ఇక్కడ వేయకూడదని చెప్పారు. సింధూరం అయితే వేసేసాను. ఇంకా అల్తా తీసుకుని అమ్మవారు విగ్రహం దగ్గరకైతే వెళ్ళాననమాట. ఇక్కడ పూజ చేశాక సో, ఆ విగ్రహం కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎవరో కొత్త జంట. బెంగాలీస్ మనలా అయితే మాత్రం చేయరు. అప్పు చేసి అయితే పెళ్లి చేయరు. ఇదిగోండి కొత్త జంట ఇంకా పెళ్లి చేసుకోబోతున్నారు. ఈ గుడిలోనే చేసుకోబోతున్నారు. సో, అందుకే రెడీ అయ్యేసి వచ్చేసారనమాట బెంగాలీస్. సో, మనమైతే అప్పు చేసైనా చేస్తాం. కానీ వాళ్ళు అలా చేయరు. చాలా సింపుల్‌గా ఇల్లుంటే ఇంటి దగ్గరే టెంట్ వేసుకొని చేసేస్తారు. లేదంటే ఇలా గుడిలో సింపుల్‌గా చేసేస్తారనమాట. ఇంకేంటంటే ఇది బెంగాలీలో దొండికట అంటారు. అంటే ఏదైనా వాళ్ళకి మొక్కు ఏదైనా ఉంటే ఇలా ఇలా అంటే పడుకొని ఇలా దేవుడికి దండం పెడతారు. మొత్తం 3 టైమ్స్ అండ్ పడుకొని ఇలా దండం పెడతారు. కానీ అది ఓన్లీ గుడి దగ్గర కాదు. మీకు కోనేరు చూపించాను కదా! ఆ కోనేరు దగ్గర నుంచి గుడి దాకా అలానే పడుకునే వస్తారనమాట దండాలు పెట్టుకొని. సో, ఇంకా మా పూజ అయ్యాక ఇంకా మేము రిటర్న్ అయిపోయాము. సో, చాలా బాగా అనిపించింది. సో, ఈ ఎండ దెబ్బకి నాకు తల తిరిగేసిందనమాట. సో, ఈ వీడియోకి ఇంతే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.